Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే ఇక్కడ only sticking to the past అనమాట. ఇంకా థర్డ్ పార్టీ ఎనర్జీస్లోనే ఉన్నారు, కంట్రోలింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. అండ్ కొంతమంది ఎలా ఉన్నారంటే అసలు కలెక్టివ్ వైపు రావాలా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీతో వాళ్ళకి రిలేషన్ ఎలాగో ఇష్టం లేదు, అయినా కూడా ఫోర్స్డ్ మ్యారేజెస్ చేసుకోవడానికి డిసైడ్ అవుతున్నారు ఇక్కడ చాలామంది. అంటే మరి వాళ్ళ ఉద్దేశం ఏమై ఉంటుందంటే, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోమని ఫోర్స్ చేస్తున్నారు కాబట్టి మ్యారేజ్ చేసుకుని మళ్ళీ కొన్ని months or one year or two years తర్వాత మళ్ళీ ఆ రిలేషన్షిప్లోంచి బయటికి రావాలి అన్న ఉద్దేశం కూడా ఉండి ఉండొచ్చు. సో కొంతమందికి మ్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ కొంతమందికి ఎంగేజ్మెంట్ ఓన్లీ అయ్యింది, తర్వాత మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకునే ఛాన్స్ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ చాలా డ్రామా అయితే క్రియేట్ చేస్తున్నారు ఇక్కడ. ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేస్తున్నారు మీ పర్సన్ ఎదురుగుండా. పదే పదే ఇంకా ప్రాధేయపడ్డం, వాళ్ళనే మ్యారేజ్ చేసుకోమని అడగటం ఇలా జరుగుతున్నాయి. బట్ కొంతమంది రిలేటివ్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పు అలా చేయొద్దు, అంతా అడిగినప్పుడు నో అని చెప్పొద్దు అనేసి అలా కన్ఫిన్ కన్విన్స్ చేసేసి మీ పర్సన్ని ఏదో రకంగా మ్యారేజ్ వరకు తీసుకెళ్ళిపోతున్నారు ఈ రిలేషన్షిప్ని. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే కలెక్టివ్ వైపు రావాలని, మీ వైపు రావాలని చూస్తున్నారు. బట్ కొంతమందికి అది పాసిబుల్, కొంతమందికి not possible. కానీ ఇక్కడ కలెక్టివ్ వైపు చూస్తే ఈ కలెక్టివ్ ఒక హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారు అండ్ మీ పర్సన్ డివైన్ మ్యాస్కులిన్ ఎనర్జీలో ఉన్నారు. And third party karmic. ఈ కార్మిక్ అనే ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఈ కార్మిక్ రిలేషన్ కొన్ని ఇయర్స్ మాత్రమే ఉంటుంది వాళ్ళ మ్యాస్కులిన్ లైఫ్లో, బట్ తర్వాత ఉండదు ఈ కార్మిక్ ఎనర్జీ.
సో అయినా కూడా యూనివర్స్ కొంతమందికి ఏం చేస్తుందంటే వాళ్ళ లైఫ్లో కొన్ని లెసన్స్ వాళ్ళకి చెప్పాలి కాబట్టి ఇలాంటి ఫోర్స్డ్ మ్యారేజెస్ కూడా జరుగుతున్నాయి వాళ్ళ లైఫ్లో. అండ్ ఏదేమైనా రియలైజ్ అవుతున్నారు మిమ్మల్ని హర్ట్ చేసినందుకే వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు అని మిమ్మల్ని గుర్తు చేసుకొని ఎమోషనల్ అవుతున్నారు. అండ్ ఈ థర్డ్ పార్టీ క్రియేట్ చేసిన డ్రామాలో చాలామంది అయితే సఫర్ అవుతున్నారు అక్కడ. అండ్ ఇటు మీరు కూడా సఫర్ అవుతున్నారు. ఈ స్టక్ ఎనర్జీ, స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు మీరు ప్రజెంట్ కలెక్టివ్. అండ్ మీ పర్సన్ ఎవరి వల్ల ఉన్నారు అని అంటే because of karmic third party. So ఈ పర్సన్కి, మీ పర్సన్కి అసలు ఏది డిసైడ్ చేసుకోవాలన్నా స్ట్రెంగ్త్ అనేది లేదు మీ పర్సన్కి. అసలు నో అంటున్నారు, అడిగిన ప్రతిసారి నో అనే అంటున్నారు ప్రపోజల్కి. బట్ పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కొంచెం ఎల్డర్ మెంబర్స్ ఎవరైనా ఫ్యామిలీ వాళ్ళు చెప్తే అటు ఎస్ అనట్లేదు, ఇటు నో అనట్లేదు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎస్ చెప్పడానికి కొంచెం మొహమాట పడుతున్నారేమో అని వాళ్ళు ఆ మ్యారేజ్ పనులన్నీ ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే మ్యారేజ్ అవుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మనకి మూవీస్లో చూపించినట్టుగా సరిగ్గా మ్యారేజ్ టైంకి ఇంట్లో నుండి పారిపోయే టైం పారిపోయే సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఒకసారి ఆ మ్యారేజ్ బాండింగ్లోకి వెళ్ళిపోతే మళ్ళీ బయటికి రాలేం. సో ఆ భయం కూడా ఉంది మీ పర్సన్కి. సో అలాంటి ఎనర్జీస్, అలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. మీరు ఒక empress energy and high priestess, queen of pentacles ఇలాంటి ఎనర్జీస్ అన్నీ మీకుంటే అక్కడ మీ పర్సన్కి king of cups or queen of cups ఎనర్జీకి వచ్చారు, ఎమోషనల్ ఎనర్జీకి వచ్చేసారు. ఎమోషనల్ ఎనర్జీ ఎప్పుడైతే వచ్చిందో మీ పర్సన్ ఎదురుగా థర్డ్ పార్టీ క్రియేట్ చేసే డ్రామాకి కూడా మీ పర్సనే ఎమోషనల్ అవుతున్నారు. అక్కడ వాళ్ళు ఎమోషనల్ అవ్వటం, వాళ్ళ యాక్టింగ్ చూసి ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నారు. బట్ మైండ్లో మాత్రం వాళ్ళు లేరు, మనసులో వాళ్ళు లేరు థర్డ్ పార్టీ. అసలు ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చింది వాళ్ళే కాబట్టి వాళ్ళే వెళ్ళిపోవాలి లైఫ్లో నుండి అని బాధపడుతున్నారు. కానీ అది జరగట్లేదు మీ పర్సన్కి. ఎందుకంటే మధ్యలో వీళ్ళందరూ సపోర్టింగ్గా ఉన్నారు రిలేషన్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. సో మీ పర్సన్ ఒకవైపు అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకవైపు అయిపోయారు. సో తను మీ పర్సన్ ఏ యాక్షన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
అటు మీ దగ్గరికి రాలేకపోతున్నారు, అటు థర్డ్ పార్టీని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అలా స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉండిపోయారు. బట్ ఎనీహౌ ఇది కొంతమందికి ఎలా ఉంటుందంటే within two months winter start అయ్యే టైంకి ఈ ఎనర్జీస్ అన్నీ క్లియర్ అయ్యి మళ్ళీ పాస్ట్ బ్యాగేజెస్ అన్నీ క్లియర్ చేసుకుని ఆ ట్రామాలోంచి బయటికి రావడం జరుగుతుంది. మీ పర్సన్ మీ దగ్గరికి రావడం జరుగుతుంది అప్పుడు. బట్ కొంతమందికి మాత్రం ఇది వన్ ఇయర్ పట్టచ్చు, లేదా సిక్స్ మంత్స్ పట్టచ్చు, ఎయిట్ మంత్స్ పట్టచ్చు. ఎందుకంటే అంత స్టాగ్నెంట్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. వాళ్ళని ఎటు వెళ్ళనివ్వకుండా కంట్రోల్ చేస్తున్నది third party and family members. Twenty four hours మీ మీ పర్సన్ని థర్డ్ పార్టీ వాళ్ళు ట్రాక్ చేస్తున్నారు, మొబైల్ ట్రాక్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు. అండ్ సోషల్ మీడియాలో స్టాక్ చేయడం, స్పై చేయడం, పిక్స్ కానీ ఏదైనా వీడియోస్ కానీ పోస్ట్ చేస్తే పబ్లిక్లో ఎందుకు పెడుతున్నారు పిక్చర్స్, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేసి పెడుతున్నారు, ఎవరి కోసం పెడుతున్నారు అని అనుకుంటున్నారు. ఆ విషయం మీద కూడా గొడవ చేస్తున్నారు ఇంట్లో. బట్ అయినా కూడా మీ పర్సన్ పోస్ట్ చేస్తున్నారు వాళ్ళ పిక్చర్స్. ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి ఏరీస్, లియో, మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, మిథున రాశి, తులారాశి అండ్ కన్యా రాశి, కుంభరాశి కనిపిస్తుంది. అండ్ లక్కీ నెంబర్ విషయానికి వస్తే ఇక్కడ టూ. బట్ మిమ్మల్ని బ్లాక్లో పెట్టినందుకు మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. అసలు ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చినందుకే బాధపడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడాలంటే తనకి ఆ స్ట్రెంగ్త్ అనేది సరిపోవటం లేదు. ఎనర్జీస్ బ్యాలెన్స్ చేసుకోవడానికి టైం పడుతుంది. అయినా కూడా మీతో ఒకవేళ మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఏం మాట్లాడేస్తారో, మీరు రివర్స్లో ఏం తిట్టేస్తారో అన్న భయం కూడా ఉంది. అండ్ మీ పర్సన్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండగా మీకు మెసేజ్ చేస్తే అదే టైప్లో మీతో మాట్లాడతారేమో అన్న భయం కూడా ఉంది. బట్ ఎనీహౌ మీకు మెసేజ్ టైప్ చేసి దాన్ని డ్రాఫ్ట్లో పెట్టడం అయితే జరిగింది. అంటే ధైర్యం సరిపోలేదు అది సెండ్ చేయటానికి మీకు. సో మెసేజ్ టైప్ చేసి డ్రాఫ్ట్లో పెట్టడం జరిగింది. అండ్ మీ పర్సన్ ఇక్కడ చాలా ఎమోషనల్ ఎనర్జీస్లో కనిపిస్తున్నారు ప్రజెంట్.
ఇంట్లో నుండి బయటికి వెళ్ళి హౌస్ షిఫ్టింగ్ కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఈ ఫ్యామిలీ మెంబర్స్కి దూరంగా ఉండడానికి కూడా ట్రై చేస్తున్నారు. అప్పుడు థర్డ్ పార్టీకి కూడా దూరంగా ఉండొచ్చు అని మీ పర్సన్ ప్లాన్ చేసుకుంటున్నారు. బట్ ఫైనాన్షియల్గా అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ అవన్నీ క్లియర్ అవ్వడానికి కూడా టైం పడుతుంది. లోన్స్కి అప్లై చేయడం అలాంటివన్నీ చేస్తున్నారు. బట్ ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవడానికి కూడా చాలా టైం తీసుకుంటున్నారు మీ పర్సన్. ఎందుకంటే వర్క్ పైన కాన్సన్ట్రేషన్ లేదు. సో ఎక్కువగా పని చేయట్లేదు, లీవ్స్ పెట్టుకోవడం, బిజినెస్ అయితే అది ఆఫీస్ క్లోజ్ చేసి పెట్టుకోవడం, ఇలాంటివి చేయటం వల్ల ఆ బిజినెస్ సరిగా రన్ అవ్వక నో ఫైనాన్షియల్ ప్రాఫిట్స్ అనమాట మీ పర్సన్కి. సో ఆ ఇంట్రెస్ట్ పే చేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది మీ పర్సన్కి. సో కొంతమందికి అయితే ఈ మ ఈ ఇయర్ డిసెంబర్ వరకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. అండ్ తులారాశి, మిథున రాశి అండ్ కన్యా రాశి అండ్ కుంభరాశి వాళ్ళకైతే ఏదో ఒక ఫైనాన్షియల్ ప్రాఫిట్ ఏదో రాబోతుంది. మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ అవ్వబోతుంది. బట్ ఇక్కడ కొంతమంది మాత్రం చాలా ధైర్యంగా అయితే ఉన్నారు. ఈ రిలేషన్ ఉంటే ఉంటుంది, లేకపోతే పోతుంది అన్నట్టుగా కూడా ఉన్నారు కలెక్టివ్ సైడ్ నుంచి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండడమే మాకు కావాలి, వాళ్ళ థర్డ్ పార్టీని చేసుకోనివ్వండి, ఎవరినన్నా చేసుకోనివ్వండి అన్నంత ధైర్యంగా ఉన్నారు కలెక్టివ్. ఎందుకంటే మీది high priestess energy and highly knowledgeable person మీరు కాబట్టి ఓకే, వాళ్ళు మీ దగ్గరికి రాకపోతే మీరు ఏం చేయలేరు కాబట్టి ఫర్గెట్ అండ్ ఫర్గివ్ అన్నట్టు వదిలేస్తున్నారు మీరు ఆ రిలేషన్ని. అండ్ ఇక్కడ ఈ పాజిటివ్ ఎనర్జీని మీరు క్లెయిమ్ చేసుకోవడానికి కామెంట్ సెక్షన్లో టూ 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 అని టైప్ చేయండి, ట్రిపుల్ టూ. ఓకే అండి, రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. And వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.